శ్రీమన్మహాభారతము 260వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 170వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అంగారపర్ణుడు పాండవులతో మాట్లాడిన తర్వాత అర్జునుడు అంగారపర్ణుడితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ గంధర్వా, నన్ను నువ్వు తపతీనందన అని సంబోధించి నాతో మాట్లాడావు. తాపత్య పదానికి స్పష్టమైనటువంటి అర్థమేమిటో ఇప్పుడు నాకు తెలుసుకోవాలి అని ఉంది. తపతీ నామకా చైషా తాపత్యా యత్కృతే వయం కౌంతేయాహి వయం సాధో తత్వమిచ్ఛామి వేదితుం. ఓ గంధర్వ, తపతి అంటే ఎవరు? ఆ కారణంగానే కదా మమ్మల్ని నువ్వు తాపత్యులు అని అంటున్నావు. అయితే గంధర్వ, మేమేమో మమ్మల్ని కౌంతేయులం అని అనుకుంటున్నాం. అయితే నువ్వు తాపత్య అని అన్నావు కనుక ఆ తాపత్య పద అర్థాన్ని నేను తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అని అర్జునుడు అడగ్గానే గంధర్వుడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ అర్జునా, నిన్ను నేను తాపత్యుడా అని వ్యవహరించాను కదా, దానికి సంబంధించినటువంటి కథను చెబుతాను విను. అయితే ఆకాశములో పుట్టి తన తేజస్సుతో స్వర్గలోకము వరకు వ్యాపించగలిగినటువంటి వాడు సూర్యభగవానుడు. ఆ సూర్యుడికి ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు తపతి. ఆమె తండ్రికి తగినటువంటి కూతురు. ఆమె సావిత్రికి చిన్న చెల్లెలు. అయితే ఆ పుత్రిక తన తపస్సు వలన మూడు లోకాలలో అద్భుతమైనటువంటి కీర్తిని పొందింది. ఆ రకంగా తపతి అయ్యింది. ఆమె వంటి రూపవతి న దేవీ నా అసురీ చైవ న యక్షీ నచ రాక్షసీ నా అప్సరా నచ గంధర్వీ తథా రూపేణ కాచన.
ఆ తపతి వంటి రూపవతి అందగత్తే దేవతలలో కానీ, అసురులలో కానీ, యక్షులలో కానీ, రాక్షసులలో కానీ, అప్సరసలలో కానీ, గంధర్వులలో కానీ లేనే లేదు. అంతేకాకుండా మంచి సాధు స్వభావము, సదాచారము కలిగినటువంటిది ఆ తపతి. అయితే ఆమెలో ఉండేటటువంటి రూపము, శీలము, గుణము, జ్ఞానము వీటన్నింటిని బట్టి ఆమెకు తగినటువంటి వరుడు మూడు లోకాలలో కూడా లేడు అని సూర్యుడు భావించాడు. అప్పటికే ఆ తపతి యవ్వనములో అడుగుపెట్టింది. వివాహకాలము సంప్రాప్తమయ్యింది. ఆ స్థితిలో ఆమెను చూచి సూర్యుడు తగిన వరుని గురించి ఆలోచించటం మొదలుపెట్టాడు. ఆ ఆలోచనతోనే సూర్యుడు అశాంతికి గురి అయ్యాడు. ఓ కౌంతేయ, ఆ రోజులలో రుక్షిణి కుమారుడైనటువంటి సంవరుణుడు అనేటటువంటి ఒక కురుకుల శ్రేష్ఠుడు, ఆయన ఆ రాజు సూర్యభగవానుడిని ఆరాధించటం మొదలుపెట్టాడు. ఆ సంవరుణుడు మంచి శుద్ధమైనటువంటి వాడు, అహంకారము లేనటువంటి వాడు, ఇంద్రియములను తన అదుపులో ఉంచుకున్నటువంటి వాడు, పవిత్రమైనటువంటి వాడు. అట్లాంటి ఆ సంవరణుడు అనేటటువంటి కురుకుల శ్రేష్ఠుడు ఈ ఉదయభానుని, సూర్యభగవానుడిని అర్ఘ్యము చేత, మాలల చేత, గంధము చేత, నివేదనాదులతో, నియమాలతో, ఉపవాసాదులతో, వివిధమైనటువంటి తపశ్చర్యలతో, భక్తితో, సేవా తత్పరతతో ఆరాధన చేస్తూ ఉన్నాడు. అట్లాంటి ఆ సంవరణుణ్ణి చూసి, అంటే అంతటి గొప్ప రూపము కలిగినటువంటి మంచి కృతజ్ఞుడు, ధర్మజ్ఞుడు అయినటువంటి ఆ సంవరణుణ్ణి చూసి సూర్యభగవానుడు ఆ సంవరణుడే తన కుమార్తె తపతికి తగినటువంటి భర్త అని భావించాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.